ఇప్పుడైతే పోతున్నాం. అదో మా గుడి, మా గుడి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడే కాదు, రాంగ కొద్దిగా ఇట్లా రాంగ చూపెడుతుంది దారి మా గుడి ఎట్లున్నా అనేది. ఫ్రెండ్స్ అక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో హాయ్ చెప్తాం, మీరు రారు. ఫ్రెండ్స్ మా కెమెరా వాడు నడిచేస్తుంది, అందుకే నేను ఇంకా నడిచిపోతున్నాను. వాళ్ళు గులుగుతారు, అదే బాధ నాకు. మా బావ అన్ని ఇప్పుడు కళ్ళ అంటే జోకులను సీరియస్గా తీసుకుంటారు, సీరియస్గా జోకులను తీసుకుంటారు. అసలు సీరియస్గా ఎందుకు జోకులు లేదు Friends.
Come on.
ఇప్పుడు ఇదిగోండి మా చెరువు, ఇంకా నీకు ముంగడు మా గుడి ఫ్రెండ్స్. ఇదే నరసింహస్వామి గుడి. మీరు యూట్యూబ్లో ఏ టు జెడ్ బ్లాగ్స్ అని కొట్టుంది, మా ఎడ్ల బండి పోటీలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో మా నరసింహస్వామి గుడి, ఇలా రథం, ఆంజనేయుని గుడి. ఇది చెరువు అంటే కాలువ, పొలాలకు అన్నట్టు. ఫ్రెండ్స్ మీకు తాతలతో హాయ్ చెప్తా దారి. హాయ్ తాత, హాయ్ చెప్పే, హాయ్ చెప్పు. గిట్లా
ఏడికొచ్చినావే మనోడా?
చేపలు కట్టిన
ఏం చేపలే అవి?
ఏం చేపలే?
బురకలు.
బురకల.
అవో గల గల హాయ్ చెప్పు.
బురకలు.
ఏ హాయ్ హాయ్.
ఏం పడ్డాయి పిల్ల? బాగా పడ్డాయి.
ఎవరండి బాబు?
అయితే
మీరు ఎవలే?
ఫ్రెండ్స్ నేనైతే ఆ ఫ్రెండ్స్ పోతున్నా. మా అన్న వచ్చింది. అన్న హాయ్ చెప్పు, కెమెరా హాయ్ చెప్పు. ఇంకా చేయకు నీ ఇక దిగరాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడ నుంచి దిగినాం, ఇప్పుడు పోతున్నాం దారి పోదాం. మా బాప అయితే వస్తుండు, పెద్ద బాబు. ఎటు పోతున్నా బాబు? ఎటు పోతున్నావు? జల్లలు అని బురకలు జల్లలు బురుకును జల్ల. ఫ్రెండ్స్ ఇవైతే ఇంటికాడ ఇచ్చి మనం మళ్ళీ వద్దాం. మనం మళ్ళీ వచ్చేసి మళ్ళీ పోదాం. మళ్ళీ చేపలు పడతాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వద్దాం. కమా మా ఇంటికి అయితే ఇది మా గుడి చెప్పినా కదా, నరసింహస్వామి గుడి అని. ఇట్లా చెయ్యపు చెయ్యపు ఇట్లా నువ్వు ఊపే. అయ్యా ఫ్రెండ్స్ ఇవైతే ఇక ఎడ్లు పల్లెటూళ్ళలో ఇవే ఎక్కువ ఉంటాయి చూడు. ఇక ఇవి మా మా ఫ్రెండ్ వాళ్ళ, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. మరి మరి ఇప్పుడు మేము ఎటు పోతున్నాం అనుకున్నాం? మా ఇంటికి. ఫ్రెండ్స్ నేను ఇంకా కొన్ని వీడియోస్ కూడా పెట్టిన షార్ట్స్ కూడా ఇట్లా కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు ప్లీజ్ ఫ్రెండ్స్.
Three.
Friends ఇది మా బస్ స్టాండ్ లెక్క, అంటే ఈయన మా కరీంనగర్ బస్ వస్తుంది. నిన్నే నిన్నే పెద్ద పుల్లు వస్తాం.
ఇప్పుడు పెద్ద పుల్ల అప్పుడు వీడియో పెట్టి చూపెడతా. ఇటు పోతే మా బడి వస్తుంది. నేను ఇప్పుడు వేరే కాడ చదువుకుంటున్నాను కానీ ఇటు సైడ్ పోతే బడి వస్తుంది. ఫ్రెండ్స్ పోతున్నాం, పోయి మా ఇల్లు కట్టి మళ్ళీ వద్దాం, మళ్ళీ వచ్చి ఇలా పోదాం. లేకుంటే ఆడనే ఉండి నేను తాను చేస్తా ఫ్రెండ్స్. కింద పోతే తెలుసు కదా, చూసారు కదా ఫ్రెండ్స్. మా కెమెరామ్యాన్కి అయితే కాళ్ళు నొస్తున్నాయట, అందుకే మళ్ళీ ఇక తొక్కుతున్నా. కాళ్ళు బాగా నొస్తున్నాయట. మరి అదో మా సార్గమ్మ, మీ వీళ్ళు చూపెట్ట సార్గమ్మ ఇప్పుడు ఆన్ చేసా ఉంది. పోతున్నాం ఫ్రెండ్స్. మా నేను ఇదివరకు మా బాబా అన్న వాళ్ళు ఇల్లు ఇదే. అమ్మ వాటిల కింద ఫ్రెండ్స్ దారండి. అక్క కెమెరా అగో. ఫ్రెండ్స్ మా ఇంటికైతే పోతున్నాం పోతున్నాము. ఒక్కడు కష్టం ఫ్రెండ్స్, ఇక ఎత్తుంటుంది. ఇప్పుడు మాకు జారి ఉంటుంది ఫ్రెండ్స్. అన్న అయితే ఎక్కించుకున్నా, జారి ఉంటుంది కదా, అందుకే వాళ్ళు ఎక్కే వాళ్ళు గులుగుతాడు అని అనుకుంటా. సరే ఫ్రెండ్స్ ఇగో మా మర్రి చెట్టు ఇక పోసమ్మ పోసమ్మ ఫ్రెండ్స్. ఆడ మా మా వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు అక్కడ చూడు, క్రికెట్ ఆడుతున్నారు. కనిపించలేదు కావచ్చు.
ఎవరు మీరు ఆడతలేరు?
ఆడుతున్నారు.
ఎవరు పడ్డారా?
ఆ ఫ్రెండ్ మా అన్న ఆశ్చర్యపోతుండు కావాలంటే. మా బావ దాంతో ఆడలాడుతుంది. ఫ్రెండ్స్ ఇదే మా మాడ మాడల బాడ ఇదే మాది. దారి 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 ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదే మా ఇల్లు. మా బావ వచ్చింది ఇంకా, ఆ మా అమ్మ వచ్చింది, పనుకోయి వచ్చింది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చినాం.
తెత్తడు కావచ్చు అని అనుకుంటున్నా, తెచ్చిండు.
మా Sandeep Chenala లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట ప్రెస్ చేయండి. బాయ్.